అందరికీ నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు SoundaryaLahari 8వ శ్లోకం చూద్దాం. అప్పుల బాధలు తొలగిపోవడానికి, బంధనాల నుంచి విముక్తి కావాలన్నా ఈ శ్లోకం పఠించాలి.
SoundaryaLahari 8వ శ్లోకం.
సుధాసింధోర్మధ్యే సురవిటపివాటీపరివృతే Manidweepa నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే వంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యః కతిచన చిదానందలహరీం.
ఈ శ్లోకంలో అమ్మవారి Manidweepa గురించి చెప్పబడి ఉంది. అమ్మవారి Manidweepa ధ్యానం ద్వారా బంధనాలు, రుణబాధ, జైలు సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ పవిత్ర శ్లోకాన్ని ప్రతిరోజు వింటే జీవితంలో శాంతి, సంపద చేకూరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని శ్లోకాలు వాటి విశ్లేషణల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.